శ్రీమన్మహాభారతము ఐదు వందల ఇరవై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగరములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. దారిలో మేరు పర్వత శిఖరాన్ని కూడా పెకిలించి శ్రీకృష్ణ భగవానుడు తన నివాసానికి తీసుకొని వచ్చాడు. అయితే శత్రుమర్దనుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇంద్రభవనము నుండి ఒక పారిజాత వృక్షాన్ని కూడా తీసుకొని వచ్చాడు. పారిజాత స తత్రైవ కేశవేన నివేశిత. తన ద్వారకా నగరానికి పారిజాత వృక్షాన్ని తీసుకుని వచ్చి అక్కడ ప్రతిష్ఠింపచేశాడు. బ్రహ్మలోకము నుండి గొప్ప గొప్ప వృక్షాలను తీసుకుని వచ్చి ద్వారకలో ప్రతిష్ఠించాడు శ్రీకృష్ణుడు. సాల, తాళ, అశ్వ, కర్ణ వృక్షాలు, భల్లాతక, కపిత్థ, చంద్ర, చంపక, ఖర్జూర, కేతక వృక్షాలు, వీటన్నింటినీ తీసుకుని వచ్చి ద్వారకలో ప్రతిష్ఠించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ కృష్ణ భగవానుడు ప్రవేశిస్తూ ఉన్నటువంటి ద్వారకలో పుష్కరిణులు, సరస్సులు ఉన్నాయి. వాటిలో పద్మలతలతో నిండినటువంటి జలాలు అద్భుతముగా కనిపిస్తూ ఉన్నాయి. సౌగంధికమైనటువంటి కుసుమాలు ఎర్రని రంగులో బాగా అలరారుతూ ఉన్నాయి. అట్లాంటి వృక్షములతో శోభిల్లుతూ ఉండే ఆ ద్వారకా నగరములోనికి శ్రీకృష్ణ భగవానుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. యదుసింహుడైనటువంటి శ్రీకృష్ణుడు హిమవత్ పర్వతము మీది నుండి కూడా వృక్షాలను, నందన వనములోని వృక్షాలను తీసుకుని వచ్చి ద్వారకలో ప్రతిష్ఠించాడు.
ద్వారకలోని ఉపవనాలలో ఉన్న వృక్షాలు ఎరుపు, పసుపు, లేత ఎరుపు, తెలుపు అట్లాంటి రంగురంగుల పూలతో అన్ని ఋతువులలో ఫలాలతో శోభిల్లుతూ ఉంటాయి. సహస్రదళ పద్మాలు, వేల కొద్దీ మందారాలు, అశోక, కర్ణికార, తిలక, నాగమల్లిక, కురువ, నాగపుష్ప, చంపక, తృణ, గుల్మ, సప్తపర్ణ, కదంబ ఇత్యాది అనేకమైనటువంటి వృక్షాలతో ద్వారకా నగరపు చుట్టుప్రక్కల ఉన్నటువంటి వనాలన్నీ కూడా నిండి ఉన్నాయి. నందనవనములో ఉన్నటువంటి వృక్షాలు, చైత్రరథవనములోని వృక్షాలు, వాటన్నింటినీ సర్వే తే యదునాథేన సమంతాత్ పరిరోపితాః, వాటన్నింటినీ యదునాథుడైనటువంటి శ్రీకృష్ణుడు ఆ పురానికి చుట్టూ పాతాడు. ఆ నగరములో దిగుడు బావులున్నాయి, బావులున్నాయి, పెద్ద పెద్ద బావులున్నాయి. అవన్నీ కూడా వేల కొద్ది పద్మాలతో కలువలతో నిండి ఉన్నాయి. లోకములో ఉన్నటువంటి పర్వతాలన్నీ వాటి వాటి అంశాలతో ద్వారకలో ఉన్నాయి. అక్కడే ఏనుగులు గుంపులు గుంపులుగా, గోవులు, మహిషాలు, వరాహాలు, మృగాలు, ఇవన్నీ పక్షులు, ఇవన్నీ గుంపులు గుంపులుగా నివసిస్తూ ఉంటాయి. ఇంకా శ్రీకృష్ణ భవనానికి చుట్టూ ఒక పర్వతము లాంటి ప్రాకారాన్ని విశ్వకర్మ నిర్మాణము చేశాడు. అది చంద్రునిలాగా తెల్లగా కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుంది. నగరానికి చుట్టూ వనాలు, ఉపవనాలు, మహాశైలాలు, సరస్సులు విశ్వకర్మనే ఏర్పాటు చేసి పెట్టాడు. ఈ రకంగా విశ్వకర్మ చేత నిర్మించబడినటువంటి ఆ నగరాన్ని ప్రవిశన్నేవ గోవిందః దదర్శ పరితో ముహుహు, ఆ నగరాన్ని ప్రవేశిస్తూ గోవిందుడు శ్రీకృష్ణ భగవానుడు చుట్టూ మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు
మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.